ఈ రోజుల్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో అసలు అర్థం కావట్లేదండి. నేను ఇన్స్టా చూస్తుంటుంటే ఒక యాప్లోని డ్రెస్సులు బాగున్నాయని చెప్పి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ అయితే పెట్టానండి. నాకు డ్రెస్ కాస్ట్ అయితే ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ పడింది. ఇంకా డ్రెస్ ఇంటికి రాగానే ఓపెన్ చేసి చూడగానే డ్రెస్ అంతా కూడా కంపు కొట్టేస్తుంది. అది కూడా ఒక పాత డ్రెస్ అనమాట. డ్రెస్ అంతా కూడా కలర్ అంటుకుపోయి చాలా చండాలంగా ఉందన్నమాట. ఇంక మళ్ళీ వాడికి ఫోన్ చేద్దామని ఆ నెంబర్కి ఫోన్ చేస్తే నెంబర్ కూడా కలవలేదనమాట. ఇంకా అప్పుడే డిసైడ్ అయ్యాను, ఇలా ఏవి పడితే అవి చూసి మోసపోకూడదని చెప్పి. ఇంకా కొన్ని రోజులు ఆగిన తర్వాత ఒక ఇన్స్టాలోని ఒక youtuber సిస్టర్ అయితే ఇలా శారీస్ అయితే అప్లోడ్ చేశారు. ఈ శారీ చూడగానే మళ్ళీ నాకు ఎందుకో ఆశ కలిగింది. సర్లే చూద్దాము, తిన ఒక youtuber కదా, ఇలా మోసం చేయరు, ఏమైనా తేడా వచ్చినా తన యూట్యూబ్ వీడియోలోకి వెళ్ళి కామెంట్ చేయడానికి కూడా అవుతుందని చెప్పి ధైర్యం చేసి అయితే నేను శారీ అయితే తీసుకున్నానండి. ఇగో శారీ రాగానే ఇలా వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ మనం అడగడానికి అవుతుందని చెప్పి. నిజంగా అస్సలు నేను అనుకున్నట్టే నిజంగా శారీ అయితే వచ్చింది, ఎక్కడ కూడా తేడా లేదు, చాలా బాగుందండి క్లాత్. ఇలా జెన్యున్గా ఇచ్చిన వాళ్ళు కూడా నమ్మడానికి చాలా భయమేస్తుంది కదా ఈ రోజుల్లోని, అంతా మోసం మోసం. నిజంగా ఈ శారీ అయితే చాలా బాగుంది. మీకు కూడా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే లింక్ షేర్ చేస్తాను. శారీ అయితే సూపర్గా ఉంది.